Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs.
Siddhu వెళ్ళిన తర్వాత వర్కౌట్ చేసుకుని సెకండ్ రౌండ్ ఆఫ్ కాఫీ తాగుతున్నాము. ఈలోపు అమెజాన్ నుంచి ఒక డెలివరీ వస్తే కిందకి వెళ్ళి ఆ పార్సిల్ తీసుకొని వస్తున్నాను. అమెజాన్ వాళ్ళు ట్రక్ వేసుకొని వచ్చినప్పుడు పైకి రారనమాట. ఎందుకంటే కింద ట్రక్ వచ్చేసరికి ఎవరో ఒకరికి అడ్డం ఉంటుంది కదా, అందుకని మమ్మల్ని కిందకి రమ్మంటారు. కిందకి వెళ్ళినప్పుడు నేను ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక ఆకైనా <laughs> కోసుకొని వస్తాను. ఇవాళ గడ్డి చామంతి పూలు ఉంటాయి కదా, అవి కొమ్మలు కోసుకొని వచ్చాను.
ఇది ఒక లాండ్రీ బాస్కెట్. యాక్చువల్గా దీనికి వచ్చేసరికి బేస్ ఇది ఇచ్చినట్టున్నారు, అండ్ ఇదేమో పైన లిడ్. ఇది షేప్ అవుట్ అవ్వకుండా I think ఒక హోల్డర్. సో ఇప్పుడు నేను ఇది ఫిక్స్ చేస్తా.
ఈ లాండ్రీ బాస్కెట్ వచ్చి నేను 950 రూపీస్కి అమెజాన్లో పర్చేస్ చేశాను. లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రైస్ కనిపిస్తుంది అనమాట ఇది. సో మీకు బెటర్ డీల్ అనిపించినప్పుడు పర్చేస్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఆల్రెడీ ఒక ప్లాస్టిక్ బాస్కెట్ ఉండేది. మేము షూ ర్యాక్ పెట్టిన తర్వాత అక్కడ సరిపోవట్లేదని మా మేట్కి ఇచ్చేసాను. ఇప్పుడేమో నేను వేరేది పర్చేస్ చేశాను. అంటే ఇది కొంచెం కాంపాక్ట్గా ఉంది అండ్ బ్యాంబూది చూడటానికి కూడా చాలా బాగుంది. ఇది ఫోల్డబుల్ కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఇంకా అవసరం లేదు, ప్రస్తుతం యూజ్ చేయటం లేదు అన్నప్పుడు తీసేసి లోపల పెట్టుకోవచ్చు. అదొకటి నాకు బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు ఇది నేను అసెంబుల్ చేస్తున్నాను. చాలా సింపుల్గా కూడా ఉంది. వీటిలో షేప్స్ అండ్ సైజెస్ కూడా చాలా ఉన్నాయి. సిలిండ్రికల్, స్క్వేర్ షేప్ ఇట్లాంటివన్నీ కూడా కొంచెం స్పేస్ ఆక్యుపై చేసే విధంగా అనిపించాయి. ట్రయాంగులర్ అయితే ఒక కార్నర్కి పుష్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మాది షూ ర్యాక్ ఉంది కదా, సో దాని మీద పెట్టినా సరే ఒక కార్నర్కి తోసేసేయచ్చు అనమాట. చాలా క్లాసీగా బాగుంది. నాకైతే ఎంత నచ్చిందో ఇది. లాండ్రీ బాస్కెట్కి ఏదన్నా చిన్న చిన్న హోల్స్ ఇస్తే బాగుండేది. అంటే గాలి అటు ఇటు వెళ్ళి బట్టలు స్మెల్ వచ్చేవి కాదు. ఎటు ఆ లిడ్ వచ్చేసరికి ఎయిర్ టైట్ కాదు కదా, కొంచెం ఓపెన్ ఉంచుదామని ప్లాన్ చేసుకుంటున్నాను. వాటర్ హీటర్లో వాటర్ వేడిగా రావటం లేదు అని చెప్పి అర్బన్ కంపెనీలో ప్రొఫెషనల్ని బుక్ చేసుకున్నాము. సో ఆయన వచ్చి ఇదంతా కూడా రిపేర్ చేస్తున్నారు. లోపల సాల్ట్ వాటర్ వలన బోల్డ్ అని స్కేల్స్ ఫామ్ అయ్యాయి అనమాట. అదంతా కూడా చక్కగా క్లీన్ చేస్తూ ఉన్నారు. నాకైతే ఇవాళ మొత్తం అంతా ఇక్కడే సరిపోయిందనమాట. ఆ తర్వాత బోల్డ్ అంత గంక్ ఉంది బాత్రూంలో, అవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా భోంచేసుకున్నాము. వర్కౌట్ కూడా నేను మిస్ అవ్వలేదండి ఇవాళ. మా అపార్ట్మెంట్లో కామన్గా సోలార్ వాటర్ హీటర్ ఉంది. అందులోంచి మాకు 24 అవర్స్ వాటర్ వస్తాయి. కాకపోతే డిసెంబర్ అండ్ జనవరి మంత్స్లో బాగా చల్లగా ఉండటం వలన లూక్ వామ్ వాటర్ లాగా వస్తుంది. ఒక్కొక్కసారి అసలు అంటే అందరూ యూజ్ చేసే టైంలో వాటరే రావన్నమాట, హాట్ వాటర్. ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మేము హ్యాండీగా ఇట్లాగా వాటర్ హీటర్ అయితే ఉంచుకున్నాము.
ఇవాళ లంచ్లోకి chana curry and jeera rice చేశాను. సిద్ధుకేమో చనా కర్రీ అండ్ చపాతీ అనమాట. జీరా రైస్ ఆయనకి బాగా ఇష్టం అనమాట, తను ఇష్టంగా తింటారు, మైల్డ్గా ఉంటుంది అండ్ జీరా వేస్తామా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అండ్ చనా కర్రీ జీరా రైస్తో పాటు రైతా నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపిస్తా. Very simple. Chaat masala add చేసుకుంటే పెరుగుకి చాలా బాగుంటుంది. ఇంకెందులో ఏమి వేయాల్సిన అవసరం కూడా ఉండదు. కొద్దిగా చాట్ మసాలా, జీరా పౌడరు, పెరుగు, ఉప్పు వేసుకోవచ్చు. లేదా ఓన్లీ చాట్ మసాలా పెరుగుతో కూడా మనము తీసుకోవచ్చు అనమాట. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి, నిజంగా బాగుంటుంది. ఎప్పుడు ఆనియన్ రైతా బోర్ కొడుతుంది కదా మనకి.
నిన్న వీడియో రావటం కొంచెం లేట్ అయింది కదా, నైట్ ఎప్పుడైనా రికార్డ్ చేయకపోయినా సరే, ఎడిటింగ్ వర్క్ లేట్ అయినా సరే నెక్స్ట్ డే మార్నింగ్ టైం తీసుకొని చేసి పోస్ట్ చేస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. నిన్న మన వ్యూవర్ ఒకరు అడిగారు పండక్కి ఎటువంటి Muggulu వేసుకోవాలి అని. అయితే నేను మమ్మీతో ఫోన్లో మాట్లాడేటప్పుడు మొత్తం అన్నీ కనుక్కొని నోట్ డౌన్ చేసుకున్నా. అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇక్కడ ఇంకొక విషయం అండి, ఇప్పుడు పెద్దలకి పెట్టుకునేటప్పుడు ఏంటంటే భోగి రోజు కానీ కనుమ రోజు కానీ పెట్టుకుంటారంట. అండ్ మేమైతే పెద్దలకి భోగి రోజే పెడతాము. సో మమ్మీ ఆ విషయం అయితే స్పెసిఫై చేశారు. ఇక్కడ కొంచెం ఏంటంటే ఎవరిది అభిప్రాయాలు అంటే లైక్ ఎవరి ఆనవాయితీలు వాళ్ళకు ఉంటాయి కదా, అది ఫాలో అవ్వండి.
ఇప్పుడు డే 1 వచ్చేసరికి భోగి రోజు మనము భోగి కుండల ముగ్గు వేసుకుంటాము. అంటే మేము ఎట్లా వేస్తాము, ఆ రోజు తెల్లవారుజామున వేయకుండా ముందు రోజు రాత్రి ముగ్గు వేసేసుకుంటాం. యూజువల్గా చిన్నప్పటి నుండి మాకు అదే అలవాటు అనమాట. సో భోగి రోజు వచ్చేసరికి భోగి కుండల ముగ్గు వేసుకోవాలి. ఆ రోజు కలగూర పులగమన్నం వండుకుంటారనమాట. డే 2 సంక్రాంతి రోజు పీటల ముగ్గు వేసుకోవాలి. పీటల ముగ్గు అంటే ఇట్లా ఉంటుందన్నమాట. దీన్ని పీట అంటారు. ఇది వచ్చేసరికి చాప, చెప్పులు, కమండలం, కర్ర, గొడుగు, రథం. ఇది సంక్రాంతికి యాక్చువల్గా మేమైతే ఇట్లా ఏకచక్ర రథం వేయము. నిన్న మన వ్యూవర్ ఒకరు చెప్పారనమాట, సంక్రాంతి రోజు సూర్యుడు ఇంటికి వచ్చినప్పుడు ఏకచక్ర రథంలో వస్తారు అని. అమ్మని అడిగితే తను కూడా ఏకచక్ర రథం మనకు అలవాట్లేదు, బట్ మేము చూసాం చిన్నప్పుడు అని అంది తను. సో ఇట్లా ఏకచక్ర రథం వేసుకుంటారట. అండ్ ఆ రోజు ఏమేమి Muggulu వేసుకోవాలి? పీటల ముగ్గు, చాప, గొడుగు, చెప్పులు, కర్ర, కమండలం, రథం. ఇవన్నీ కూడా చాక్ పీస్తో కానీ ముగ్గుతో కానీ వేసుకోవచ్చు. అండ్ రథం కూడా మనం ఇంట్లోకి వస్తున్నట్టు వేసుకోవాలి.
ఆ రోజు పౌష్యలక్ష్మి అమ్మవారిని పూజ చేస్తారంట. అంటే లక్ష్మీ పూజ అనే మనకి వాడుక భాషలో అలవాటు కదా. పొంగలి నైవేద్యంగా పెడతారు. ఆ రోజు కొత్త కుండలో పొంగల్ చేస్తారు కదా. తర్వాత మూడవ రోజు కనుమ రోజు అనమాట. కనుమ రోజు ఇంట్లోకి రథం వచ్చేటట్లు వేసుకోవాలి. అంటే మన రథం జెండా ఉంటుంది కదా, అది మన వాకిటి వైపు ఉండాలి. మనది ఏ ఫేసింగ్ హౌస్ అయినా సరే మన ఇంట్లోకి రథం వచ్చేటట్లు మనం వేసుకోవాలన్నమాట. అందుకనే క్లియర్గా నేను ఇక్కడ రాశాను. వీల్స్ వచ్చేసరికి రోడ్ వైపుకు ఉంటాయి, జెండా వచ్చేసరికి ఇంట్లోకి వస్తున్నట్లు ఉంటుంది. తాడు కూడా మనం ఇంట్లోకి వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఆ రోజు పశువులకి పూజ చేస్తారు వ్యవసాయం చేసేవారైతే. మనం కూడా ఆవుకి లైక్ గోపూజ అట్లాంటివి ఏదైనా చేసుకుంటే చేసుకోవచ్చు కదా. వెజ్ తినేవాళ్ళు వెజ్ తింటారు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తింటారు. మినువులతో చేసే వంట తింటారట. గారెలు, సున్నుండలు లాంటివి కంపల్సరీ చేసుకొని తినాలి. మినువు ఇనువు లాంటిది అని చెప్పి అంటారు. ముక్కనుమ రోజు మన ఇంట్లోంచి రథము వీధి వైపుకు వేసుకోవాలి. ఎందుకు అంటే దేవుణ్ణి మనము యథాస్థానంలోకి సాగనంపుతున్నాము. సో రథం వీల్స్ వచ్చేసరికి మన ఇంటి గుమ్మం దగ్గర ఉంటాయి, జెండా వచ్చేసరికి రోడ్ వైపు ఉంటుంది. సో ఇట్లాగా తాడు కూడా బయటకు వేసుకుంటాము. యాక్చువల్లీ మా చిన్నప్పుడైతే మన ఇంటి పక్కల వాళ్ళు అందరూ వేస్తారు కదా, సో ఇట్లా ఈ తాడునైతే జాయిన్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం అనమాట. బాగుండేది కదా ఆ రోజుల్లో అసలు. తర్వాత మనం భోగిపళ్ళ రోజే తర్వాత భోగి రోజు భోగిపళ్ళు పోస్తాము. బొమ్మల కొలువు ఆ రోజు నుంచి మొదలు పెడతారు, లేదంటే కనుమ రోజు పెట్టేస్తారంట. సో ఇట్లా ఎవరి ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసుకుంటారు కదా. ఇవన్నీ కూడా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు చేసుకోవాలి అని చెప్పి నేను చెప్తున్నానండి. ఇలాగే చేసుకోవాలి అని రూల్ లేదు. ఒకసారి మీ పెద్దవారిని కూడా కనుక్కొని ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా హాయిగా చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు ఇంకొక స్మాల్ హెల్ప్ కావాలి మీ నుండి. పౌష్యలక్ష్మి అంటే మీనింగ్ ఏంటో కూడా ఎవరికన్నా తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ చేపల ముగ్గు అండ్ పీటల ముగ్గు ఈ రెండు కూడా నేను తర్వాత ఎప్పుడన్నా షార్ట్లో ఇంక్లూడ్ చేస్తాను. ఈ రథం అవన్నీ కూడా వేయటం ఆల్రెడీ నేను చూపించాను. ఇవి చెప్పులు, కమండలం ఇవన్నీ మామూలుగా మనం డ్రా చేసేసుకోవచ్చు. సిద్ధు కోసము స్నాక్స్ రెడీ చేస్తున్నాను. వాడు స్కూల్ నుంచి వచ్చేసరికి strawberries and sugar cane pieces అవి తింటాడు అని. కట్ చేసిన చెరుకు ముక్కలు బిగ్ బాస్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. యాక్చువల్గా ఇవి like pre cut veggies option ఉంటుంది కదా, ఆ కేటగిరీలో మనకు దొరుకుతాయి అన్నమాట. చెరుకు మొత్తం అంతా కట్ చేసేస్తారు కాబట్టి ఆ గట్టి కణుకుల్లాగా ఉంటాయి కదా, ఆ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నారు. అదొక్కటే నాకు వేస్ట్ అనిపిస్తుంది. మామూలుగా అయితే నాకు చెరుకు అవన్నీ కట్ చేయడం రాదు. సో ఇట్లా ప్రీ కట్ వెజ్జెస్ ఆప్షన్లో ఇదొకటి మాత్రం నేను కొనుక్కోవడానికి ఇష్టపడతాను.
జస్ట్ ఇప్పుడు ఒక ప్యాకేజ్ వచ్చింది. ఇది ఎంత చిన్నగా ఉందంటే నాకు అస్సలు యూజ్ అవుతుంది అనమాట. డిఐవై వాల్ స్టిక్కర్స్ లాగా చేశాను కదా ఇంతకుముందు లివింగ్ రూమ్లో, ఆ పైన బుద్ధ చేంజ్ చేసి పెడదామని చెప్పి తెప్పిస్తే ఇది చూడండి పామ్ సైజ్ ఉంది. ఇది 100% వర్క్ అవ్వదు, సో అందుకని రిటర్న్ పెట్టేస్తున్నాను.
గీతల ముగ్గుల్లో బేసిక్ది చూపిస్తాను. ఇది పీటల ముగ్గు అంటారు. ఈ వీడియోలో సంక్రాంతికి పీటల ముగ్గు వేయాలి అని చెప్పాను కదా, సో ఇది బేసిక్ పీట. ఈ చెక్స్ లాగా వచ్చాయి కదా, అక్కడ మనము ఈ కర్వ్స్ తిప్పుకోవాలి. ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, వీటినేమో ఇట్లా ఒక డిజైన్ లాగా వేసుకోవాలి. నెక్స్ట్ 3 గీతల పీట చూపిస్తాను. 3 గీతల పీట కూడా సేమ్ ఇట్లాగే మనం డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ పైన లైన్స్ ఇంటర్సెక్ట్ అవ్వాలి, ఈ కింద పార్ట్ కూడా ఇలా ఇంటర్సెక్ట్ అవ్వాలి. 4 సైడ్స్ కూడా సేమ్ ఇట్లాగే కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు కొద్దిగా పెద్దది పీటల ముగ్గు చూద్దాము.
మనము పక్క పక్కనే 4 బాక్సెస్ డ్రా చేసుకోవాలి. నేను జస్ట్ 2 లైన్స్తోనే చూపిస్తున్నాను మీకు. మీకు ఈజీగా ఉంటాను కానీ 2 2 లైన్స్తో కాకుండా ఫస్ట్ ఇట్లా ఒక బాక్స్ డ్రా చేసి చూపిస్తున్నాను.
ఇలా వచ్చింది కదా, సెంటర్లో ఇట్లా కనెక్ట్ చేసేసుకుందాం. ఇలా కనెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఎండ్స్ కూడా మనము ఒక డిజైన్ డ్రా చేసుకోవాలి. ఇది ఆల్రెడీ ఇంతకు ముందు ముగ్గులో చూపించాను కదా. ఇప్పుడు డిజైన్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇది ఉంది కదా, ఈ ఎండ్స్ ఇట్లా లూజ్గా వదిలేకుండా ఇది క్లోజ్ చేసుకొని సేమ్ దీని కంటిన్యూషనే ఇక్కడ రావాలి, 2 లైన్స్ అనమాట. సో ఇట్లా ఎల్స్ డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది అనమాట మనకి పీటకి. దీన్ని ద్వారాలు అని కూడా అంటారు. అంటే ఈ లోపల పీట, బయటేమో ద్వారాలు అనమాట.
ఇలా వచ్చింది కదా, ఈ ద్వారాల పైన ఏదో ఒకటి మనం డిజైన్ వేసేసుకోవాలి. ఈ మధ్యలో కూడా ఏదో ఒకటి ఫిల్ చేసుకోవాలి.
3 3 లైన్స్ ఇలా జాయిన్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. సేమ్ పీటల ముగ్గు 2 2 లైన్స్ ఇంతకు ముందు తీసుకున్నాం కదా, ఇదేమో 3 లైన్స్ తోటి.
ఇది 3 లైన్స్ది ఇంకా చూడటానికి చాలా అందంగా ఉంటుంది.
ఈ ముగ్గులో వేరే విధంగా జాయిన్ చేసుకుందాము.
సో ఇట్లా ఉంది కదా,
ఇంతకు ముందు ద్వారాలు డ్రా చేశాను కదా, ఇప్పుడు ఇందులోనేమో ఇట్లా జాయిన్ చేసేస్తాం. ద్వారాలు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం.
కంప్లీట్ అయిందండి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. దీనికన్నా కాంప్లికేటెడ్వి కూడా ఉన్నాయి, కానీ బిగినర్స్ కోసం నేను చూపిస్తున్నా కాబట్టి సింపుల్గా చూపిస్తున్నా. లలిత సహస్రనామ పారాయణము 27వ రోజు ఇవాళ కంప్లీట్ చేసుకున్నాను.
సో ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.